అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ చిత్రపటం. ఒకసారి ఒక ధనవంతురాలు తన చిత్రపటాన్ని గీసే పని ఒక ప్రఖ్యాత చిత్రకారుడికి అప్పగించింది. ఆ చిత్రకారుడు ఎంతో కష్టపడి ఎన్నో రోజులు శ్రమించి ఆ ధనవంతురాలి చిత్రాన్ని చాలా గొప్పగా వేశాడు. చిత్రపటం పూర్తయ్యాక ఆ చిత్రకారుడు ఆమెను తన స్టూడియోకి ఆహ్వానించాడు. ఆమె టామీ అనే తన పెంపుడు కుక్కను వెంట పెట్టుకుని వచ్చింది. ఆమెకు తన కుక్కంటే చాలా ఇష్టం. ఈ ప్రపంచంలో తన కుక్కను మించిన తెలివైన జంతువు మరొకటి ఉండదని నమ్ముతుంది. టామీ డార్లింగ్, ఇదిగో నీ యజమాని అంటూ ఆమె తన చిత్రపటాన్ని ఆమె టామీకి చూపించింది. టామీ ఆ బొమ్మను చూడడానికి ఏమాత్రం ఆసక్తి కనబరచలేదు. అప్పుడే ధనవంతురాలు చిత్రకారుడి వైపు తిరిగి, ఈ బొమ్మలో ఏదో లోపం ఉంది, అందుకే టామీ నా బొమ్మను గుర్తుపట్టలేకపోయింది అంది. ఆ చిత్రకారుడు కాస్త తెలివైనవాడు. ధనవంతులు ఎన్ని రకాలుగా విచిత్రంగా ప్రవర్తిస్తారో అతను ఊహించగలడు. అతను ఆమెతో వాదించలేదు. మేడం, మీరు రేపు రాగలరా? మీ టామీకి నచ్చేలా ఈ బొమ్మలో మార్పులు చేస్తాను అన్నాడు. మరునాడు ఆ ధనవంతురాలు టామీతో వచ్చింది. ఈసారి టామీ చిత్రపటాన్ని చూడగానే తోక పైకెత్తి దాని దగ్గరకు పరుగు తీసింది. చాలా ఆసక్తిగా ఆ చిత్రపటాన్ని నాకడం మొదలుపెట్టింది. ఓయ్, అద్భుతంగా గీశారు, మా టామీకే కాదు నాకు కూడా బొమ్మ చాలా నచ్చింది సంతోషంగా అందామె. ఆమె చిత్రకారుడు అడిగిన డబ్బు ఇచ్చి ఆ చిత్రపటాన్ని కొనుక్కుని తనతో తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయాక ఆ చిత్రకారుడు పడి పడి నవ్వాడు. అతను ఆ చిత్రపటం కింది భాగంలో ఆమె వచ్చే ముందు మాంసం ముక్కతో రుద్దాడు. ఆ మాంసం వాసన టామీ చిత్రపటాన్ని నాకేలా చేసింది. అంతే, ఆ కుక్క వచ్చి చిత్రపటాన్ని నాకడం మొదలుపెట్టింది. ఇదండి స్టోరీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.